గణానాం త్వా గణపతిగో హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనగ్ర స్వాహా. ఓం గణానాం త్వా గణపతిగో హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనగ్ర స్వాహా. ఓం గణానాం త్వా గణపతిగో హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనగ్ర స్వాహా. ఓం గణానాం త్వా గణపతిగో హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనగ్ర స్వాహా. ఓం గణానాం త్వా గణపతిగో హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనగ్ర స్వాహా. ఓం గణానాం త్వా గణపతిగో హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనగ్ర స్వాహా. ఓం గణానాం త్వా గణపతిగో హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనగ్ర స్వాహా. ఓం గణానాం త్వా గణపతిగో హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనగ్ర స్వాహా. ఓం గణానాం త్వా గణపతిగో హవామహే. మీరందరూ కూడా నాతో పాటుగా స్వాహ అంటూ ఉండాలి. ఓన్లీ వేస్తున్న వారు కాదు, మీరు కూడా స్వాహ అంటే మీరు కూడా వేసినట్టే అవుతుంది. కాబట్టి మీరు కూడా ప్రతి ఒక్కరూ స్వాహ అనాలి. అయ్యో వాళ్ళే కూర్చున్నారు కదా, వాళ్ళే చేస్తున్నారు కదా కాదు. ఇక్కడ మనం అందరం కూర్చున్నామంటే అర్థమైంది, మనం అందరం కూడా చేస్తున్నాము అని అర్థం. సంకల్పం చెప్పినాం మనం స్టార్ట్. కేవలం ఈ ఐదుగురు పేరు మాత్రమే చెప్పుకున్నామా? ఏం చెప్పినాం? సహకుటుంబ సహపరివారాన్ని అందరి పేర్లు కూడా చెప్పుకున్నాం మనసులో, అవునా లేదా? అంటే ఈ హోమం ఎవరు చేస్తున్నట్టు? ఇక్కడ కూర్చుని మనమందరము చేస్తున్నట్టే. కాబట్టి మీరందరూ కూడా, మేము కూడా వాళ్ళతో పాటు మేము కూడా అందులో ద్రవ్యం వేస్తున్నాము అని సంకల్పం చేసుకొని, ఒకవేళ మనకు శక్తి ఉంటే అందరూ ఏం చేయండి, హోమం అయిపోయిన తర్వాత, హారతి అయిపోయిన తర్వాత చక్కగా ఒక కొబ్బరికాయను తెచ్చుకొని మనసులో మీ ఉన్నటువంటి కోరికను చక్కగా చెప్పుకొని ఆ కొబ్బరికాయను మొత్తం కార్యక్రమం పూర్ణాహుతి ఆరతి అయిపోయిన తర్వాత అందరూ కూడా అందులో వేసి దండం పెట్టుకోండి. కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా మేము వేస్తున్నప్పుడు ప్రతి ఒక్కరూ స్వాహ అనాలి. ఓం గణానాం త్వా గణపతిగో హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనగ్ర స్వాహా.
మహాగణపతయే నమః. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనగ్గు స్వాహా. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనగ్గు స్వాహా. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనగ్గు స్వాహా. ఓం కొద్ది కొద్దిగా చిటికెడు చిటికెడు మాత్రమే వెయ్యాలి. ఇప్పుడు భగవంతునికి సరిపోవడం నిమిషం కాదు, ఇక్కడ భగవంతునికి ఏం చేస్తున్నాము మనం? భోజనం పెడుతున్నాము. భోజనం ఎట్లా పెట్టాలా? ఇప్పుడు నీ కొడుకే ఉన్నాడు, ఇగో స్వాతక్క నీకు కూడా కొడుకున్నారు, నీకు కూడా ఇద్దరు కొడుకులు ఉన్నారు, అందరికి కూడా పిల్లలు ఉన్నారు. మనం ఏం చేస్తాము? ఇంత ఇంత పెద్ద ముద్ద తీసి తినకపోతే తినరా? కుక్కుతామా? కుక్కము. ఏం చేస్తాము? ఆడు తినేటంత ఏం చేస్తాము? చిన్న ఉగ్గు గిన్నెనో లేకపోతే చేతికింత ఎంత అంత ఇది అంత దాన్ని నుజ్జు నుజ్జు చేసి తినబెడతాం. అట్లాగే భగవంతుణ్ణి కూడా ఆ యొక్క భగవంతుడు నేను ఇచ్చేటటువంటి ప్రసాదాన్ని ప్రేమతో స్వీకరించాలి, అవునా లేదా? అంటే ఏం చేయాలా? ముద్దగా చేసి నోట్లో పెట్టినట్టు మెల్లిగా కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఆ భగవంతునికి పెట్టాలి. ఒక్కటేసారి ఎక్కడ తిన్నా మనకు అరుగుతుందా? మనకు అరగది. ఏమైపోతుంది? బయటకు వచ్చేస్తుంది. ఎందుకు అంటే మనం ఇక్కడ ఒక్కళ్ళం వేస్తలేం. ఒక్కళ్ళు వేసినప్పుడు ఇంత ఇంత వేయచ్చు, ఏం కాదు. ఒక్కళ్ళే కూర్చున్నప్పుడు ఇంతగానం కూర్చున్నాం మనం, అంటే ఎంత వేయాలి? ఇంత ఇంత మాత్రం వేయాలి. అయితే అందరు కలిపి వేసింది ఏమవుతుంది? ఇంత ముద్ద అవుతుంది, అవునా లేదా? కాబట్టి ఏం చేయండి, కొద్ది కొద్దిగా వేయండి. లేకపోతే ఎక్కువైపోయింది అనుకో, మళ్ళీ భగవంతుడు అగ్ని బయటకు వస్తుంది అట్లా. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం. అయ్యా కమిటీ సభ్యులు లోపలికి వచ్చి కంకణం కట్టుకోవాలి, తీర్థం తీసుకోవాలి. ఎవరైతే తీర్థము కంకణం కట్టుకోలేదో వాళ్ళు కంకణం కట్టుకొని తీర్థం తీసుకోవాలి. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే.